నెగిటివ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బేలీఫ్ చెప్పాను కదా, ఇంకో బేలీఫ్ చెప్పాను కదండి. ఆ బేలీఫ్ తీసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మీలో నెగిటివిటీ అంతా వెళ్ళిపోయింది, చక్కగా రిలీఫ్ అయిపోయారు, ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, అవసరమైతే చక్కగా ఆ పక్కన మొక్కల్లో వేసేసారు కదా, డ్రైనేజ్లో సింక్లో ఎక్కడో వేసేసారు కదా, అవసరమైతే కాలు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయండి. మీకు అప్పుడు ఇంక మొత్తం నాలో ఉన్న నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోయింది, మొత్తం నాలోంచి రిలీజ్ అయిపోయింది అనే ఒక ఫీలింగ్ వస్తుంది. అప్పుడు మీరు చక్కగా కాలు కడుక్కుని ఇంట్లోకి వచ్చేసి ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక బేలీఫ్ తీసుకోండి. ఒక బేలీఫ్ తీసుకుని రెడ్ కలర్ పెన్ తీసుకోండి. Red colour pen red colour pen తీసుకుని ఒక్క కోరిక బేలీఫ్ మీద చక్కగా అయిపోయినట్లుగా ప్రజెంట్ టెన్స్లో రాయండి. ప్రజెంట్ టెన్స్లో అయిపోయినట్లుగా రాయండి. అంటే ఫర్ సపోజ్ జాబ్ కోసం చేస్తున్నారనుకోండి, thank you universe, నాకు పలానా కంపెనీలో పలానా ప్యాకేజ్తో చాలా మంచి జాబ్ వచ్చింది, నేను చాలా హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నాను, thank you thank you thank you, అలా మీ ఇష్టం. ఆ బేలీఫ్ మీద పట్టినంతగా రాసుకోవచ్చు, మీ ఇష్టం. అలా మీకు ఏది కావాలంటే అది. చక్కగా హెల్త్ కోసం అనుకోండి, thank you universe, నేను చాలా ఆరోగ్యంగా చాలా ఉత్సాహ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను, ఇలా మీ ఇష్టం వచ్చింది రాసుకోవచ్చు. ప్రజెంట్ టెన్స్లో అయిపోయినట్లుగా రాసుకోవాలి. అర్థమవుతుందా? అయిపోయినట్లుగా రాసుకోవాలి. రాసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, చక్కగా చేత్తో పట్టుకుని విజువలైజ్ చేసుకోవాలి. ఆ కోరిక నెరవేరినట్లు విజువలైజ్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఎంత సంతోషంగా ఉంటుంది మీకు. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఒకవేళ ఇప్పుడు జాబ్ వచ్చేసింది, దానికోసమే రాసుకున్నారు, జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చేసాక నెక్స్ట్ స్టెప్ ఏంటి, జాబ్కి వెళ్తారు, ఆఫీస్లోకి వెళ్తారు, ఆఫీస్లో కొలీగ్స్తో చక్కగా మూవ్ అవుతారు, మీ వర్క్ చేస్తారు, శాలరీ అందుకుంటారు. ఇదంతా విజువలైజ్ చేసుకోవాలి. అర్థమవుతుందండి మీకు? జాబ్ వచ్చేసాక పార్టీ ఇచ్చానని, ఫ్రెండ్స్తో కలిసి చక్కగా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాను, చక్కగా జాబ్ చేసుకుంటున్నాను, అందరూ హ్యాపీగా ఉన్నారు, మా ఫ్యామిలీలో అందరూ హ్యాపీగా ఉన్నారు, మా అమ్మ చాలా సంతోషపడుతుంది నేను జాబ్ చేస్తాం చూసి, ఇవన్నీ మీరు విజువలైజ్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఆ బే లీఫ్ని ఇందాకట్లాగే బర్న్ చేయాలన్నమాట. మీరు మామూలుగా క్యాండిల్తో బర్న్ చేసేయచ్చు, ఇక్కడ కర్పూరం అక్కర్లే, బేలీఫ్ మామూలుగా మామూలుగా బర్న్ అయిపోతుంది కదా, జస్ట్ దేంతో అన్నా పట్టుకుని చక్కగా, ఇది పాజిటివ్ బర్నింగ్. బర్నింగ్లో రెండు రకాలు ఉంటాయి, నెగిటివ్ బర్నింగ్, పాజిటివ్ బర్నింగ్. ఇందాక మనం చేసింది నెగిటివ్. అప్పుడు ఏం చేయాలి, నాలోంచి రిలీజ్ అయిపోతుంది, నాలోంచి రిలీజ్ అయిపోతుంది అనుకోవాలి. ఈ పాజిటివ్ బర్నింగ్ ఏంటి, నాకు వచ్చేసింది, నాకు వచ్చేసింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, రిసీవ్ చేసుకుంటున్నాను అనుకోవాలి. మీ మనసులో ఇంటెన్షనేనండి, అక్కడ జరిగేది ఒకటే ఉంటుంది, కానీ ఇంటెన్షన్ ఇంపార్టెంట్. అక్కడ రెండు కాల్చడమే, నెగిటివ్ కాల్చడమే, పాజిటివ్ కాల్చడమే. నెగిటివ్ అంటే నాలోంచి వెళ్ళిపోతుంది అనుకోవాలి, పాజిటివ్ అంటే నాకు వస్తుంది, నేను రిసీవ్ చేసుకుంటున్నాను, నా జాబ్ని నేను రిసీవ్ చేసుకుంటున్నాను అనుకోవాలి.
సో అలా చక్కగా మనసులో రిసీవ్ చేసుకుంటున్నాను, I am receiving అనుకుంటూ మీరు బర్న్ చేసేయాలి. ఈ బర్న్ చేసింది ఏం చేయాలి తెలుసా? యూనివర్స్లో బ్లో చేసేయాలి. యూనివర్స్లో యాషెస్ ఏం చేయాలి? బ్లో చేసేయాలి. చక్కగా పాజిటివ్గా నమ్మకంతో యూనివర్స్లో బ్లో చేసేయాలి. ఓకే, ఇది ఒక రిచువల్ అన్నమాట. ఈ రిచువల్ ఏ టైంలో అయినా చేసుకోవచ్చండి. డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు లోపు ఏ రోజైనా చేసుకోవచ్చు. పన్నెండు రోజులు చేస్తాను అనుకుంటే పన్నెండు రోజులు చేసుకోవచ్చు. ఓకే, ఇంకో రిచువల్ చెప్తాను. ఇది మాత్రం మీరు ఎప్పుడు చేస్తారు అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి లేదా రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి చేయండి. మరి ఇప్పుడు రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలంటే అర్ధరాత్రి అందరూ పడుకుంటారు కాబట్టి చేయడం కష్టం. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి మాత్రం తప్పనిసరిగా చేయండి. ఏం చేయాలంటే చూడండి, ఇది కొద్దిగా స్పిరిచువల్ వేలో ఉంటుంది. ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ అంటే ఫస్ట్ పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు అయ్యే ముందు ఒక ఐదు నిమిషాల ముందు మెడిటేషన్ చేసుకోండి. అంటే ఏంటి? బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అన్నమాట. అంటే ఏంటంటే మనసులో ఎటువంటి ఆలోచనలు ఏమీ లేకుండా చక్కగా ఒక లాంగ్ బ్రీత్ తీసుకుని రిలీజ్ చేస్తూ ఒక ఐదా ఐదారు సార్లు మీరు అలా చేస్తే కనుక మీ మైండ్ కూల్ అవుతుంది. అప్పుడు ఈ రిచువల్ చేయండి. ఒక ఐదు నిమిషాలు ముందు కూర్చున్నారనుకోండి, అన్నీ దగ్గర పెట్టుకుని, అప్పుడు ఏమవుతుంది? చక్కగా మీ కంగారు ఉండదు. చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఈ టెక్నిక్ అదే ఈ రిచువల్ చేయొచ్చు అనమాట. ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ అంటే రూల్స్ ఉన్నా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకుని పసుపు ఉంటుంది కదా, పసుపు టర్మరిక్, పసుపుతో మామూలు ఇలాగ ఉంటాయి కదా పుల్లల్లాంటివి ఉంటాయి కదా, పుల్లల్లాంటివి తీసుకోవచ్చు, లేదా పాత పెన్ ఏదైనా తీసుకోవచ్చు, లేకపోతే వేలుతో అయినా రాసుకోవచ్చు. పసుపుతో ట్వెల్వ్ ట్వెల్వ్ అని రాయండి. ఫస్ట్ ఎక్కడైనా ఒక కార్నర్లో పైన పైన హెడ్డింగ్ లాగన్నా రాసుకోవచ్చు, లేదా ఒక కార్నర్లో ఎక్కడైనా రాసుకోవచ్చు. పన్నెండు పన్నెండు అని రాయండి, పసుపుతో రాయండి, ట్వెల్వ్ ట్వెల్వ్ అని రాయండి. రాసి తర్వాత పెన్నుతో రాయండి. మామూలుగా పెన్ తీసేసుకోండి, బ్లూ కలర్ అయినా తీసుకోవచ్చు, రెడ్ కలర్ అయినా తీసుకోవచ్చు, రెండు కూడా మనకి మంచివే అనమాట. రెండిట్లో ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఒక విష్ అయినా తీసుకోవచ్చు, రెండు మూడు, మూడుకు మించి తీసుకోవద్దు, మూడు కోరికలు తీసుకోండి. కావాలంటే ఒకటే, నాకు ఒకే కోరిక ఉందంటే ఒకే కోరిక తీసుకోవచ్చు, రెండు కోరికలు ఉన్నాయంటే రెండు, మూడు అంటే మూడు, ఇంకా అంతకు మించి తీసుకోవద్దండి. ఓన్లీ మూడు కోరికలు మాత్రమే తీసుకోండి.
ఎలా రాయాలి? ప్రజెంట్ టెన్స్లో రాయాలి. ఇప్పుడు ఈ నెంబర్ పసుపుతోటి పైన మామూలుగా వేసేసారు, కొంచెం పెద్దగా వేసుకున్నా పర్వాలేదు, ఒక హెడ్డింగ్ లాగా పెట్టుకున్నారు ట్వెల్వ్ ట్వెల్వ్ అని. కింద పేపర్ అంతా మిగిలిపోతుంది కదా, ఫస్ట్ కోరిక నెంబర్ వన్ అని రాసుకున్నా పర్లేదు, కోరిక రాసుకున్నా పర్వాలేదు. చక్కగా ప్రజెంట్ టెన్స్లో రాయాలి. ఫర్ సపోజ్ డ్రీమ్ హౌస్ అనుకోండి. ఇప్పుడు మీరు డ్రీమ్ హౌస్ కట్టేసుకున్న తర్వాత లేదా కొనుక్కున్న తర్వాత తర్వాత ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దాని గురించి, ఇలా గృహప్రవేశం చేశాము చక్కగా, నేను నా మా ఫ్యామిలీతో కలిపి ఆ డ్రీమ్ హౌస్లో నా సొంత ఇంట్లో నేను ఎన్నో రోజుల నుంచి కలలు కన్న ఆ ఇంట్లో నేను చాలా సంతోషంగా ఉన్నాను అలా అన్నమాట. అలా వివరిస్తూ రాయండి, ప్రజెంట్ టెన్స్లో రాయండి. అలా మీ ఇష్టం. మూడు కోరికలు కాబట్టి మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. హెల్త్ గురించి తీసుకోవచ్చు, కెరీర్ గురించి తీసుకోవచ్చు, మనీ గురించి తీసుకోవచ్చు, బిజినెస్ గురించి తీసుకోవచ్చు, మీ ఇంట్లో రిలేషన్షిప్ గురించి తీసుకోవచ్చు. ఏ కోరిక అయినా సరే తీసుకోవచ్చు అనమాట. మూడు కోరికలు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ఐదారు పాయింట్స్ వస్తాయి కదా, రాసేయండి. అలా చక్కగా పాయింట్ వైజ్ రాసుకోండి, లేదా పారాగ్రాఫ్ కిందన్న రాసుకోండి. క్రియేషన్ బుక్లో రాసినట్టే రాసుకోవాలి అంతే. గ్రాటిట్యూడ్ చెప్తూ చక్కగా ఇంచక్క గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతూ, అంటే కృతజ్ఞతా భావంతో మీరు రాసేసుకోండి. మూడు రాసేసుకోండి, ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఫోల్డ్ చేయండి, మడత పెట్టండి. మీ వైపుకి మడత పెట్టుకోండి, అవి మన వైపుకే రావాలి, కోరికలు మనం అట్రాక్ట్ చేయాలి కాబట్టి మన వైపుకి మడత పెట్టుకోండి. మడత పెట్టుకుని దీన్ని పూజ గది ఉంటుంది కదా, పూజ గది, పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదు పూజ గది మేము పూజలు చేయమండి, మాకు పూజ గది లేదు అనుకుంటే కనుక, పూజ గదిలో పెట్టడం కుదరదు అనుకుంటే కనుక north east direction, north east direction తెలుసా? నార్త్ ఈస్ట్ డైరెక్షన్ అంటే నార్త్ అంటే ఏంటి? ఉత్తరం. ఈస్ట్ అంటే ఏంటి? తూర్పు. నార్త్ ఈస్ట్ డైరెక్షన్ అంటే ఏంటంటే ఈశాన్యం, అంతేనా? ఈశాన్యం వస్తుంది. ఈశాన్యం వైపు మీకేమైనా కబోర్డ్స్ కానీ అలమారాలు కానీ ఏదైనా ఉన్నా సరే అందులో పెట్టేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక చిన్న బాక్స్ లాంటిది లేదా ఒక కవర్ లాంటిది తీసుకుని అందులో కూడా పెట్టుకోవచ్చు. లేదండి ఇంకా అక్కడ కుదరట్లేదంటే ఇంకెక్కడైనా మీ ఇష్టం, ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి. ఫస్ట్ అయితే పూజా రూమ్ చూసుకోండి, తర్వాత అయితే నార్త్ ఈస్ట్ డైరెక్షన్ తీసుకోండి. తర్వాత ఇంక అంతకన్నా మాకు అది కుదరదండి, ఇంపాసిబుల్ అనుకుంటే కనుక మీ ఇష్టం, ఎక్కడైనా మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మంచి ప్లేస్లో పెట్టుకోండి. పెట్టుకుని ఏం చేయాలంటే పన్నెండో తారీఖు నుంచి, అంటే రేపు చేస్తారు కదా, రేపటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఆ పేపర్ని తీసి చక్కగా దానికి ధూపం కానీ, ఆ దీ ధూపము లేదా దీపం, దీపం వెలిగిస్తారు కదా, దీపం లేదా క్యాండిల్ ఏదైనా చూపెట్టండి. అగరబత్తి చూపెట్టచ్చు, అంటే ధూపం అంటే అగరబత్తి, లేదా దీపం చూపెట్టచ్చు. మీరు దీపారాధన చేసుకున్నప్పుడు దీపం చూపెట్టచ్చు, లేదు క్యాండిల్తో చూపెట్టచ్చు. ఒకవేళ పీరియడ్స్ మధ్యలో ఏమైనా పీరియడ్స్ టైం ఉన్నారనుకోండి, పీరియడ్స్ టైంలో కూడా చేయొచ్చు. కానీ పీరియడ్స్ టైంలో మాత్రం దీపము అగరబత్తి మనం ఎలాగా ముట్టుకోం, సో ఆ రెండు అవాయిడ్ చేసి క్యాండిల్ చూపెట్టచ్చు అనమాట. ఏదో ఒక ఫైర్ ఎలిమెంట్ చూపించడమే అంతే. దానికి చూపెట్టి మళ్ళీ అక్కడే పెట్టేయండి. అక్కడే పెట్టి చక్కగా కోరిక నెరవేరిపోయినట్లుగా గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఈ పన్నెండు రోజులు మీరు అలా ఉండండి. తర్వాత ఏం చేయాలంటే, ఇంకా ఇరవై నాలుగో తారీఖు వస్తుంది కదా, twenty fourth December twenty fourth, అప్పుడు ఆ రోజు తీసేసి దాన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో వెనక వైపు ఏమైనా మట్టి మొక్కలు కట్ట ఉంటే గొయ్యి తీసేసి చిన్న గో మట్టి తీసేసి దాంట్లో కప్పెట్టేయండి. లేదండి మా ఇంట్లో మొక్కలు లేవు ఏమీ లేవు అనుకుంటే బయట రోడ్డు మీదకి వెళ్ళి ఎక్కడైనా మట్టి ఉంటే మట్టిలో కూడా పెట్టుకోవచ్చు, అవుట్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు, అంతే. పెట్టుకుని ఇంకెంతసేపు కూడా ఆ కోరిక నెరవేరింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, thank you universe అని గ్రాటిట్యూడ్ లో ఉండాలన్నమాట. అర్థమవుతుందా అండి మీకు?